సోషల్ మీడియాలో ఖాళీకి వరదలు వస్తున్నాయని పుకార్లు పుట్టిస్తున్నారు. ఇటువంటి వరదలు ఎటువంటి వరదలు వచ్చే అవకాశం లేదు. వాటర్ గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాయి. ఇరిగేషన్ ఏఈ గారితోనూ ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడటం జరిగింది. వరదలు వచ్చే అవకాశం లేదు. ఏమైనా అవకాశం ఉంటే మీకు ముందుగా సమాచారం తెలియపరుస్తాము. కాబట్టి ప్రజలెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లు నమ్మవాకండి. సోషల్ మీడియాలో ఖాళీకి వరదలు వస్తున్నాయని పుకార్లు పుట్టిస్తున్నారు. ఇటువంటి వరదలు ఎటువంటి వరదలు వచ్చే అవకాశం లేదు. వాటర్ గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాయి. ఇరిగేషన్ ఏఈ గారితోనూ ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడటం జరిగింది. వరదలు వచ్చే అవకాశం లేదు. ఏమైనా అవకాశం ఉంటే మీకు ముందుగా సమాచారం తెలియపరుస్తాము. కాబట్టి ప్రజలెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లు నమ్మవాకండి.